Hello, welcome foodies. ఇవాళ స్పెషల్ నోరూరించే టమాటా చారు. పుల్ల పుల్లగా ఉండే ఈ టమాటా చారు అంటే చాలా మందికి ఇష్టమే. అయితే ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఎన్నో రకాలుగా వండుకోవచ్చు. సరే, ఇవాళ చూపించే ఈ రసం స్పెషల్ ఏంటంటే అప్పటికప్పుడు రసం చేయాలంటే ఈ రసం బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇంకా ఈ వింటర్లో సూప్ లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. సరే, లేట్ చేయకుండా సూపర్ ఫాస్ట్ అండ్ టేస్టీ ఈ రసాన్ని ఇట్లా వెళ్ళి అట్లా చూసేద్దాం. చలో. ఇవాళైతే ఒక 2 టమాటాలతో ఈ టమాటా చారు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఈ టమాటా రసంలో మిర్చి పౌడర్ లాంటివి ఏమీ వేయం కాబట్టి ఈ మిరియాల నుండి వచ్చే ఘాటే సరిపోతుంది. మిరియాలతో పాటు 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 8, ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఫైనల్గా తీసుకున్న 2 టమోటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం చింతపండును శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి వీటిని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాలి. కడాయి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మొత్తం చిట్పట్లాడిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి జీలకర్ర కూడా ఒక్క నిమిషం వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ కందిపప్పు వేసుకోవాలి. ఈ కందిపప్పు ఆయిల్లో వేగి రసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా ఎండుమిర్చి, ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసి వీటిని ఒక 2-3 నిమిషాలు వేసిన కందిపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేగేదాకా వేయించాలి. ఫైనల్గా 2 చిటికెళ్ళు ఇంగువ కూడా వేసి ఈ ఇంగువను ఒక్క నిమిషం వేయించాక ఇందాక గ్రైండ్ చేసుకున్న టమోటా పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఈ టమోటా మిశ్రమాన్ని లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ మంచి స్మెల్ వచ్చేదాకా వేయించాలి. ఒక 4-5 నిమిషాలు ఈ విధంగా వేయించగా ఇందులో వేసిన వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, మిరియాలు అన్నీ వేగి మంచి స్మెల్ వచ్చి ఆయిల్ ఇలా పైకి తేలింది అంటే ఓకే. మంచి స్మెల్ వచ్చి ఆయిల్ ఇలా పైకి తేలింది అనుకున్నాక ఇందులోకి కావలసినన్ని నీళ్ళు వేసుకోవాలి. కావలసినన్ని నీళ్ళు అంటే లైట్గా పులుపు ఉండేలా నీళ్ళు వేసుకోవాలి. నీళ్లు వేశాక ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా ఉడికించగా ఇందులో వేసిన మిరియాలు ఘాటు మొత్తం ఈ టమోటా రసానికి పడుతుంది. ఆ తర్వాత కారం చెక్ చేసి తక్కువ ఉంది అనిపిస్తే మిర్చి పౌడర్ వేసుకోవచ్చు.
నేను తీసుకున్న 2 టమాటాలు వేసిన నీళ్ళకి 1 టీ స్పూన్ మిరియాల ఘాట్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం చెక్ చేసి ఈ విధంగా 3-4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాక ఫ్రెష్గా కొత్తిమీర రెమ్మలు వేసి ఈ కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం ఈ రసానికి పట్టేలా ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, రసం కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.